Hello friends, welcome to my channel అంతర్ముఖం. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, మా కాకినాడ నందుగల రామారావుపేటలో శివాలయం ఉందండి. ఆ శివాలయం నిజంగా కిందికి దిగి వచ్చిన కైలాసంలా ఉంది కార్తీక పౌర్ణమి శోభతో. ఈ శివాలయం ప్రత్యేకత ఏమిటంటే, ఈ శివాలయం ప్రాంగణంలో సీతారాముల ఆలయం కూడా ఉంటుందండి. ఇక ఇక్కడ హనుమంతుడు ఉంటాడు. చాలా పెద్దగా ఉంటారన్నమాట స్వామివారు. చాలా బాగుంటారు స్వామివారు. వెళ్ళిన ప్రతిసారి కింద నుంచి పైకి దర్శనం చేసుకోవాలని నేను అలా చూస్తూ ఉంటాను స్వామివారిని. ఇక ఇక్కడ చుట్టూ ఆలయ ప్రాంగణంలో అందరి దేవతామూర్తులు ఉంటారండి. ఇక్కడ చూసారా లలితాదేవి, ఎంత అమ్మవారే నిజంగా కిందకొచ్చి అక్కడ ఒక మణిద్వీపం ఉన్నట్టుంది చూడండి, ఎంత అందంగా ఉందో ఆ అమ్మవారు లలితాదేవి. ఆ పక్కనే గాయత్రి మాత ఉంటారు. ఇంకా మెష్ వేయడం వల్ల సరిగ్గా తీయలేకపోయిన పండగ కదండి, అందరూ లోపలికి వెళ్ళి పాడు చేస్తారు ఆ విగ్రహాలని. చిన్న మెస్లాగా వేశారు ఆ రోజు, అందుచేత పూర్తిగా వీడియో మీకు సరిగ్గా తీసి చూపించలేకపోయాను. చూడండి లలిత అమ్మ, గాయత్రి మాత, ఇంకా దుర్గమ్మవారు అది ఇంకా పక్కంతా ఉంటారండి. వీడియో చూస్తే మీకు తెలుస్తుంది. ఈ ఆలయ ప్రాంగణం అంతా ఇదంతా బయట అన్నమాట. శివాలయంలోనే రామాలయం ఉంటుందన్నాను కదా, ఇది రామాలయం ముఖద్వారం, సింహద్వారం. ఇక పైన సీతారాముల్ని చూడండి ఎంత అందంగా తీర్చిదిద్దారో. ఇది సింహద్వారం. చూసారా, బయటకు కనిపిస్తున్నాడు హనుమంతుడు మీకు చిన్నగా. తర్వాత నేను మీకు పెద్దగా చూపించాను హనుమంతుణ్ణి, అది కూడా వస్తుంది కాసేపట్లో. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే కన్నుచూపు మేర వరకు శివాలయంలో శివుడు దర్శనమిస్తూనే ఉంటాడండి బయటికి, సరిగ్గా రోడ్డు మీదకు ఉంటుందన్నమాట. నిజంగా గర్భగుడిలోకి వెళ్తే ఎలా దర్శనం చేసుకోవచ్చో బయట నుంచి కూడా అలాగే దర్శనం ఇస్తూ ఉంటారు స్వామివారు. ఇక చూడండి సీతారాములు, గాలిగోపురం పైన ఉన్న ప్రతిమలు. ఆ రోజు మేము ఆలయానికి వెళ్ళి వచ్చేసరికి చూడండి పౌర్ణమి చంద్రుడు కూడా నేను కూడా ఉన్నానంటూ దర్శనం ఇచ్చేశాడు. ఆలయం నుంచి వచ్చేసరికి నైట్ పదకొండున్నర అయిపోయిందండి. నిజంగా కైలాసమే కిందకి దిగి వచ్చిందా అన్నట్లుగా ఉందన్నమాట. ఇక మీకు ఇంకా వేరే వీడియోలు కూడా చేశాను, తర్వాత పెడతాను. ఇది లెంత్ పెరుగుతుందని నేను చిన్న వీడియో పెట్టాను. అది రామాలయం, సీతారాములు చాలా చక్కగా బయటకే కనిపిస్తారన్నమాట.
ఇక ఇది కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణేశ్వరి దేవి ఆలయం అండి. ఇక్కడ అన్నపూర్ణేశ్వరి దేవి ఉంటారు. అమ్మవారు ఎంత కళగా ఉంటారో మనకి అమ్మవారిని, అమ్మవారి స్వరూపాన్ని ఇంకా అలా చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది అన్నమాట. ఇక హనుమంతుడు చూడండి ఎంతగా ఎంత పెద్దగా సాక్షాత్కరిస్తున్నారో. మీకు పూర్తిగా కనిపించాలని ఇలా క్రాస్ చేసి తీశాను విగ్రహం. చాలా బాగుంటారండి స్వామివారు. ఈ వీడియో నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆ రోజు నేను తీసిన వీడియోలు జ్వాలాతోరణం అవన్నీ కూడా ఉన్నాయి. ఆ వీడియోలన్నీ కొంచెం నేను మీకు నెమ్మదిగా షేర్ చేస్తాను.
నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారుగా?